Hello అండి, welcome to my channel Smart Art and DIY Crafts. ఈరోజు మనము ఒక గ్రాండ్ డిజైన్ అండి, టూ ఇంచెస్కి ఒక టాజిల్ కట్టుకుందాము. చాలా ఈజీగా ఉండే ఈ డిజైన్, ఎవరైనా చేసుకోవచ్చండి. దానికి మనకు కావాల్సిన మెటీరియల్ వచ్చేసి టాజిల్స్. దీనికోసం నేను కాస్త పెద్దగానే కట్ చేసుకున్నాను, ఎందుకనంటే వీళ్ళు కొంచెం పెద్దగానే అడిగారు, అందుకని ఇలా కొంచెం ఎంత ఎంత ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఓకేనా. ఆ తర్వాత ఈ ఈ శారీకి వాళ్ళు వేరే డిజైన్ సెలెక్ట్ చేశారులే, కానీ ఇది మొత్తం సిల్వర్ వచ్చింది, మనకి గోల్డ్తో చేయడానికి రాదు. ఇది కొంచెం కాపర్ బోర్డర్ ఉందన్నమాట, దానికనేసి నేను కాపర్లోని బీడ్స్ తీసుకున్నాను, వైట్లోనేమో ఈ బీడ్స్ తీసుకున్నాను. ఓకేనా. వీటితోటి ఒక ఈజీగా సింపుల్ డిజైన్ చేసుకుందామండి, ఇంకా కొత్తగా కూడా ఉంటుంది. ఓకేనా. టూ ఇంచెస్కి ఒకటి టాజల్స్ పెట్టుకోండి, డాట్స్ పెట్టుకోండి. ఆ తర్వాత శారీకి టై చేయండి. ఇదైతే నేను చేయలేదండి, ఈ పీకో చూసారుగా ఎలా అయిపోయిందో మంచిగా. అసలు ఇది క్లాత్ మడవలేదు, ఏమో ఇట్టు చేసేసారు. వేరే వాళ్ళు ఇచ్చింది, కొత్తగా వచ్చారు మన దగ్గరికి వీళ్ళైతే, పక్కన వాళ్ళే, కానీ ఫస్ట్ టైం మన మనకి ఇయటము, తర్వాత చూద్దాంలే. ఓకేనా. ఇలా ఫస్ట్ అయితే కాటన్ థ్రెడ్ ఎయిట్ లైన్స్ తీసుకొని శారీకి టై చేసేయండి. ఇలా పీకో చేస్తే మనకి టాజిల్స్ కుట్టడానికి ఎలా వస్తుంది అసలు, మనకు మళ్ళీ మనం పీకో చేసుకోవాలంటే మన టైం వేస్ట్. టైం ఉంటే చేసేదాన్నేలే, కానీ ఏమో మన అవసరం కదా అని చేసుకునేదాన్నే, కాకపోతే టైం లేదు. ఇది ఇలా చేసేసారు. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ ఒక బీడు వైట్ది తీసుకోండి. ఈ షేప్లో తీసుకున్నా మీరు రౌండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఈ small beads zero size beads అనమాట ఇవి. ఒక ఫైవ్ బీడ్స్ తీసుకోండి. ఫైవ్ తీసుకొని ఈ బీడ్ లోపల నుంచి పైనుంచి కిందికి ఇలా తీయండి, ఇలా సైడ్కు ఉంచండి ఇలా. ఆ తర్వాత ఇంకొక బీడ్ తీసుకోండి. తీసుకొని దీని తర్వాత ఒక టూ బీడ్స్ తీసుకొని తర్వాత టాజల్ తీసుకోండి. దాని తర్వాత ఇంకొక టూ బీడ్స్ తీసుకోండి. ఇంకొక టూ బీడ్స్ తీసుకొని ఇవి ఇలా దగ్గరకు అనుకొని, ఓకేనా, ఇలా ఈ వైట్ బీడ్ లోపల నుంచి తీయండి. ఇది ఇలా రౌండ్ వస్తుంది. ఓకేనా. ఈ బీడు దీనికి దీనికి దగ్గరగా ఉండేటట్టుగా జరుపుకోండి. ఆ తర్వాత ఇంకొక వైట్ బీడ్ తీసుకొని ఇంకొన్ని ఫైవ్ బీడ్స్ స్మాల్ బీడ్స్ తీసుకోండి.
తీసుకొని ఈ వైట్ బీడ్ లోపల నుంచి నీడిలు ఈసారి పైకి తీద్దాం. పైనుంచి కాకుండా ఈసారి ఈ ఇక్కడి నుంచి తీద్దాం. ఎందుకంటే మనం పైనుంచి తీసామనుకోండి ఇలా, అప్పుడు మనకి నీడిలు కిందకు వస్తుంది కదా, ముడేయటానికి రాదు. అందుకని ఈసారి కింద వైపు నుంచి పైకి కుచ్చుదాం. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఈ బీడ్ ఉంది కదా, దీని పక్కనే ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి శారీకి కలిపేసేయండి. ఓకేనా? ఇక్కడ ముడేసుకోండి ఇంకా. ఓకేనా? ఇది ఇక ఇంతే అండి. ఇంకా అన్ని టాజల్స్ కూడా ఇలాగే చేసుకోవాలి. నేనైతే ఈ డిజైన్ చేస్తున్నాను ఈ శారీ కోసం అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, ఇంకా ఎక్కువ కట్టలేదు. వన్నే ప్రిపేర్ చేసుకున్నా. అంటే వాళ్ళు వాళ్ళు పంపిన డిజైన్కి మన శారీకి ఈ శారీకి సెట్ అవ్వదు కాబట్టి నేను కొత్తగా సింపుల్గా మనం చేసేయచ్చు. రెండు వందల యాభైకి మూడు వందల రూపాయలకి సింపుల్ డిజైన్స్ చేయొచ్చు. కానీ ఇక్కడ నేను ఇదే ఎందుకు చేస్తున్నానంటే కొత్తగా మనం డిజైన్ మార్చాము, వాళ్ళు అడిగిన డిజైన్ మనం చేయలేదు, డిజైన్ మార్చాము, పూసలన్నీ మారిపోయినాయి కదా. మరి వాళ్ళని కన్విన్స్ చేయాలంటే ఏదో ఒకటి మనకు ఉండాలి కదా, దానికోసం అనేసి ఇలా చేస్తున్నా అన్నమాట. మళ్ళీ ఇప్పుడు టైం లేదు, మళ్ళీ వాళ్ళు ఇంకేదో గ్రాండ్ డిజైన్ తీసుకొచ్చి టూ ఫిఫ్టీకి చేయమన్నారు అనుకోండి, మన వల్ల అవుతుందా? చేయలేము, టెన్షన్ వస్తుంది, ప్రెషర్ వస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ? మనం చేయాల్సింది ఏదో చేసేసి వాళ్ళకి కన్విన్స్గా మనం కొంచెం మంచిగా చేసి పెడితే సరిపోతుంది కదా. ఇంకా మనం ఎక్కువ మాటలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా పని చేసి పెడితే ఓకే, నచ్చుతారు. ఓకేనా? ఈ డిజైన్ అయితే నేను ఈ శారీకి ఇలా చేసా అండి. ఇంకొకటి కూడా ఉంది ఇట్లా వీళ్ళది ఇట్లాంటిది, అది కూడా కాపర్ తోటే ఉంది, కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లోని. దానికి కూడా వేరే ఇంకేదైనా డిజైన్ ట్రై చేద్దాము. ఓకేనా? ఇవాళకైతే ఈ డిజైన్ ఇంతే అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel Smart Art and D I Craft. Subscribe చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి డిజైన్స్, మంచి ఐడియాస్, కొత్తగా ఎవరూ చేయని డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. ఎందుకనంటే అవి నేనే తయారు చేసుకుంటాను కాబట్టి నా ఛానల్లోనే ఉంటాయి. ఎవరైనా ఫోటోలు తీసి అడిగినా కూడా నా ఛానల్లో చూడండి, ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? ఇంకా ఇంతే అండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో ఈవినింగ్ కలుసుకుందామండి. ఓకేనా? బాయ్.
టాజల్స్ అయితే ఇలా ఉన్నాయి. మరి మీకు నచ్చుతాయి కదా. ఇలా టూ ఇంచెస్కి కాస్త పెద్దగా చేసుకున్నాను. టాజల్స్ కూడా మనకి పీకో లైన్ చెడగొట్టింది, లే అయినా బాగానే ఉంది కదా. ఓకేనా, కొత్తగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా హ్యాంగ్ హ్యాంగ్గా కావాలి అనుకునే వాళ్ళకి హ్యాంగింగ్ టాజల్స్ ఇలా అయితే సరిపోతుంది. ఓకేనా, బాయ్. Thanks for watching. మర్చిపోకండి, please subscribe my channel Smart Art and DIY Crafts. Bye అండి.